ఎప్పటికి నిలిపెట్టుకుంటావు కదా.
ఇద్దరు బొట్టు లేదన్న.
పెట్టినాక తీసేసిన వాళ్ళు.
ఆగే ఆగే రమేష్ అన్న. ఆగు. అదా ఎవరమని చెప్తే పని చెప్తే.
ఈరోజు గంభీరావుపేట మండలంలో ముదిరాజ్ మండల కమిటీ పాలకవర్గం నూతన బాడీ ఎన్నిక నిర్వహించడం జరిగింది. ఇట్టి ఎన్నికకు మండలంలోని 15 గ్రామాల అధ్యక్షులు అలాగే కమిటీ సభ్యులు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మన ఇంతకుముందు పనిచేసిన మండల కమిటీ అధ్యక్షులు వీరమైన రమేష్ కానీ, ఉపాధ్యక్షులు పిట్ల నరసయ్య కానీ, ఇంకా ఉపాధ్యక్షులు కరకట్ల బాబు కానీ, కోశాధికారి పెరిమెల్లి రమేష్ గారు కానీ, పాలకవర్గం నాతోటి పనిచేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే 15 గ్రామాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈరోజు ముదిరాజ్ మండల కమిటీ 15 గ్రామాలతోటి ఎన్నిక నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మరి శాత్రబోయిన లక్ష్మణ్ అనే నన్ను అధ్యక్షునిగా, మండల అధ్యక్షునిగా ఏకగ్రీవంగా అందరూ కలిసి తీర్మానించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు నిజంగా ఈ మండల కమిటీలో 2014 నుంచి సంబంధం ఉన్నది. 2014లో మండల కమిటీ ఏర్పడ్డప్పటి నుంచి కూడా నేను కమిటీలో పనిచేస్తున్నాను. అప్పుడు నాగరపు దేవేందర్ ఉండేవారు, వారి ఆధ్వర్యంలో పనిచేసిన తర్వాత ఉరగంట నరసింహులు ఉండే వారి ఆధ్వర్యంలో కూడా నేను పనిచేయడం జరిగింది. తర్వాత మొన్న పోయిన టర్ములో వీరబోయిన రమేష్ గారి అధ్యక్షతన నేను ప్రధాన కార్యదర్శిగా ఉండి పనిచేయడం జరిగింది. మరి నేను నమ్మకంతో, అందరూ నమ్మకంతో పనిచేసినాము. కుటుంబం మన ముదిరాజ్ సంఘానికి ఎంతో కొంత సేవ చేయాలి, మన జాతికి మన లక్ష్యం ఏంటిది, మన చేయాల్సిన పనులేంది, మన వృత్తిపై కానీ చేపల గురించి కానీ అన్ని విషయాలపై నా అంతు స్వయం కృషి కొద్దీ సేవ చేయాలనే ఉద్దేశం కొద్దీ సేవ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు నన్ను గుర్తించి 15 గ్రామాల ముదిరాజు కుటుంబ సభ్యులందరూ కలిసి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. రాబోయే రోజులలో ఇప్పుడు నాకు అప్పచెప్పిన ఈ 2 సంవత్సరాలు అధ్యక్ష పదవిని కూడా మరి అందరి సూచనల మేరకు అందరి సలహాలు తీసుకుంటూ మునుముందు ఇంకా కొన్ని మన సంఘానికి సంబంధించి.